పెందుర్తి గడ్డ పంచకర్ల అడ్డా అని చెప్పి ఇచ్చిన తీర్పు.
విశాఖ పెందుర్తి పెందుర్తి ప్రజలందరికీ కృతజ్ఞతలు. ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని రాష్ట్రానికి అందించారన్నారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. స్థానిక ఒక ప్రైవేట్ కళ్యాణ మండపంలో మీడియాతో మాట్లాడారు. నా గెలుపుకి వైసీపీ వాళ్ళు పనిచేసింది అన్న జనసేన పంచకర్ల రాష్ట్రాన్ని ఎలాగైనా కాపాడుకోవాలని కూటమికి భారీ విజయాన్ని చేకూర్చారు. పెందుర్తి ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్పడంతో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నన్ను నమ్మి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకాన్ని నిలబెట్టారు పెందుర్తి ప్రజలు. నాపై ఇంకా మరింత బాధ్యత పెరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ ప్రజలందరి రుణం తీర్చుకుంటానని అన్నారు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. చాలా మంది మిత్రులు ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని నన్ను అన్నారు. కానీ పెందుర్తిగడ్డ పంచకర్ల అడ్డా అని తెలియజేశారు ఓటర్లు. ప్రజలు ఎప్పుడు తప్పు చేయరు, విషయాలను గ్రహించి ఇక్కడ ఓటుతో సమాధానం చెప్తారు. ఇక్కడ నన్ను ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు, బీజేపీ నాయకులకు కృతజ్ఞతలు. జనసేన నాయకులు, కార్యకర్తలు నా కుటుంబ సభ్యులతో సమానమన్నారు పంచకర్ల రమేష్. వైసీపీలో కూడా చాలా మంది ఇక్కడ నాకే పనిచేశారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు పంచకర్ల. ఇక్కడ పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగత పరంగా వైసీపీ కార్యకర్తలు సహాయం చేశారు. వారందరికీ కృతజ్ఞతలు చెప్తున్నానన్నారు పంచకర్ల రమేష్ బాబు. తమ అధినాయకుడు పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాయకులు గానీ కార్యకర్తలు గానీ ఎవరైనా తప్పు చేస్తే నా దృష్టికి తెస్తే తక్షణ చర్యలు చేపడతానన్నారు పంచకర్ల. భవిష్యత్తు చాలా అందంగా ఆనందంగా ఉండబోతుందని తెలియజేశారు.
ఐదు సంవత్సరాలు నేను ఒక లేబర్ మేస్త్రి లాగా ఈ నియోజకవర్గానికి కాపాడుకుంటూ నా విధి నిర్వహణ చేస్తానని చెప్పి భగవంతుడి సాక్షిగా నేను మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక నమ్మకం, పెందుర్తి ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్పి నేను పవన్ కళ్యాణ్ గారిని టికెట్ అడిగినప్పుడు, నీకు మధ్యలో గ్యాప్ వచ్చింది కదా పది సంవత్సరాలు, నువ్వు ఎలా ఆ మాట చెప్పగలుగుతున్నావు అంటే, పెందు పెందుర్తి ప్రజలకి నాకు ఆ బాండింగ్ ఉందండి అని నేను చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి నాకు టికెట్ ఇచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎంపీ అభ్యర్థికి కూడా నేను యాభై వేలు పైన మెజార్టీ ఇస్తాను అని చెప్పి ఆ రోజే నేను చెప్పి వస్తే ప్రతిరోజు కూడా బాధ్యతతో భయంగా కూడా ఎలక్షన్ చేశాను. చాలా పెద్ద కబుర్లు ఆడేవు ఏంటి అంటారేమో, ఎక్కడన్నా ప్రజల విశ్వాసాన్ని ఏమన్నా కోల్పోతానేమో, తగ్గుద్దేమో మెజార్టీ అని. కానీ పెందుర్తి ప్రజలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ మా జన సైనికులు, వీర మహిళలు కానీ నా నమ్మకాన్ని మించి ప్రజల్లో కష్టపడ్డారు. ప్రజలు నన్ను ఆశీర్వదించినందుకు చేతులు జోడించి ఈ పెందుర్తి ప్రజలకి నమస్కరిస్తూ, నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి, చాలా హామీలు ఇచ్చాం, మా నాయకులతో హామీలు ఇప్పించాం, చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవేవి విస్మరించకుండా మళ్ళీ ఈరోజే ఎందుకు చెప్తున్నానంటే నా బాధ్యత నా బాధ్యత నుంచి నేను ఎక్కడ తక్కువ తప్పు తక్కువకున్నా తప్పుకున్నా లేట్ చేసినా నన్ను ప్రశ్నించేది మీడియానే కాబట్టి మళ్ళీ ఒకసారి నన్ను నేను కమిట్ చేసుకోవటం కోసం మీకు మీ ద్వారా ప్రజలకు మాటిస్తా ఉన్నా. పంచగ్రామాల సమస్య కానీ, అలాగే తాడి తాడి స్వయంభూ స్వయంభూవరం కలపాక స్వయంభూవరం తరలింపు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, పారిశ్రామికంగా నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ని పెందుర్తిలో కూడా తేవటంలో కానీ, అన్ని ప్రాంతాల్లో కూడా మౌలిక వసతులు కల్పించడంలో కానీ, పొల్యూషన్ బారిన పడుతున్న పరవాడ మండలంలో గ్రామాలను కాపాడుకోవటంలో కానీ, భూములు కోల్పోయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పించడంలో కానీ, ఎంపీటీసీ హిందూజా పవర్ ప్లాంట్లో ఉద్యోగాల్లో ఇప్పించడంలో కానీ, అను నిత్యం కూడా ఇవన్నీ రైతు వారీగా ఎన్టీఆర్ సుజల స్రవంతి తెచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన అది దాన్ని మళ్ళీ రెన్యూ చేయడం, కాలువలు పూర్తి చేసుకుని తాగునీరు సాగునీరు తెచ్చుకోవటంలో కానీ, అమరావతి రాజధాని నిర్మించుకోవటంలో కానీ, ఇవన్నీ కూడా మరి నిన్న మొన్న మీరు పేపర్లో టీవీలో చూస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీలో వారికి ఇస్తున్న గౌరవ మర్యాదలు, ఢిల్లీ నుంచి పెద్ద ఎత్తున మా ఎన్డీఏ ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకుని రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం, దాంట్లో పెందుర్తి కూడా అగ్రభాగాన నిలుపుతామని చెప్పి మీడియా ద్వారా నేను మాటిస్తాను. చాలామంది మిత్రులు నా మీద పోటీ చేసిన వాళ్ళు లోకల్ నాను లోకల్ అన్న నినాదంతో వెళ్ళినా కూడా పెందుర్తి గడ్డ పంచకర్ల అడ్డా అని చెప్పి ఇచ్చిన తీర్పు నా బాధ్యతను పెంచింది. ప్రజలు ఏవి కూడా ఇలాంటి మాటలు నమ్మరు. రెండు వేల తొమ్మిదిలోనే నన్ను హక్కు చేర్చుకున్న ఈ పెందుర్తి గడ్డ ఇప్పుడు నన్ను నాన్ లోకలు అంటే ఎలా నమ్ముతారు అని చెప్పి ఆ రోజు నేను ఎలక్షన్లో చెప్పాను. అలాంటి విషపూరితమైన మాటలు కూడా ప్రజలు నమ్మకుండా నన్ను ఆశీర్వదించిన ప్రజలకి, మరి కొంతమంది అయితే ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తులు కూడా ఏదో నన్ను ఎమ్మెల్యే చేశాను గతంలో అని ఈసారి వాళ్ళు సోషల్ మీడియాలో కానీ కమ్యూనిటీ గ్రూపుల్లో కానీ వాళ్ళు పెట్టిన పోస్టింగ్లు కూడా నన్ను చాలా బాధించాయి. అవి ఏవీ తీసుకోకుండా ప్రజలు, మరి అలాంటి వ్యక్తులు ఎంతో నన్ను ఎమ్మెల్యేని చేసిన వ్యక్తి అంటే స్వయంగా ఆయనే పోటీ చేస్తే ఇంకెంతో గొప్పగా గెలవాలి. మరి అలాంటి వ్యక్తులకు కూడా మూడు వందలు మూడు వందల ముప్పై ఎన్నో ఓట్లు ఇచ్చారంటే ప్రజలు ఎంత స్మార్ట్, ప్రజలు ఎంత గొప్పగా ఆలోచిస్తారో, ప్రజలకు ఆ వ్యక్తుల తరపున నేను చేతులు జోడించి నమస్కరిస్తాను. ప్రజలు ఎప్పుడూ తప్పు చేయరు అన్నదానికి నిదర్శనం వారికి వచ్చిన ఓట్లు, నాకు వచ్చిన ఓట్లు. నన్ను ఎమ్మెల్యే చేసిన వ్యక్తులు మరి అంత గొప్పగా ఓట్లు తెచ్చుకోవాలా? వారికి కూడా నేను ఏదో పలుకుతా ఉన్నాను. విషం కక్కటం వల్ల ఉపయోగం లేదు. నిజాలు ప్రజలకు గ్రహిస్తారు, ప్రజలకు తెలుసు అన్న విషయాన్ని కూడా హితవు పలుకుతూ భవిష్యత్తు మీకు కూడా బాగుండాలని భగవంతుని కోరుకుంటూ, మరి నేను ముఖ్యంగా మాకు మా నాయకవర్గం, మా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా బీజేపీ నాయకత్వానికి కానీ, నా దైవం గురువు నన్ను అడగగానే పెందుర్తి ఇచ్చి ప్రోత్సహించి పంపించిన మా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అధ్యక్షుల వారికి కానీ, ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు పెందుర్తి ఇచ్చినందుకు తెలియజేస్తూ, అలాగే మా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఒక నిర్ణయం చేయబోతా ఉన్నారు అని కూడా ప్రచారంలో మేము చెప్పాం. చాలామంది మీడియా మిత్రులు ప్రజలను మోటివేట్ చేసిన విధానం కానీ, నేను గతంలో కూడా మీడియాను కోరాను, ఎవరికి మీరు మేలు చేయక్కర్లేదండి, నిజాలేవో ఆ నిజాలు ప్రజలకు తెలియజేయండి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం వచ్చిన ఎలక్షన్ ఇది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంత్రు ముఖ్యమంత్రులు మంత్రులు అవటానికి మేమంతా కాదు, ఇది ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే ఎలక్షన్ అని చెప్పాం. దాన్ని ప్రజలు విశ్వసించారు. ఎంత గొప్పగా విశ్వసించారు అంటే భగవంతుడి స్క్రిప్ట్ అంటారు వారి భాషలో. ఆ స్క్రిప్ట్ ప్రజాభిమానం పొందితే ఎవరికైనా వర్తిస్తుంది, ప్రజా వ్యతిరేకత వస్తే ఎవరికైనా వర్తిస్తుంది అని చెప్పే స్క్రిప్ట్ అది. భగవంతుడి స్క్రిప్ట్ బాగా రాశాడు. భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడుకోలేని పరిస్థితుల్లో మనందరం కూడా భగవంతుడి మీద భారం వేస్తాం. భగవంతుడా మమ్మల్ని మమ్మల్ని మా ప్రాంతాన్ని రక్షించు అని. ఆ పరిస్థితులు ఈ రాష్ట్రానికి వచ్చిన నేపథ్యంలో జరిగిన ఎలక్షన్లు ముందుగానే ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీడియా ద్వారా. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్పేదే, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము ఎగ్జామ్ రాస్తాం, ఆ పేపర్లు దిద్దేది ప్రజలు. మమ్మల్ని పాస్ చేసినా ఫెయిల్ చేసినా ప్రజలు చేస్తారు, వాళ్ళు న్యాయ నిర్ణేతలు అని చెప్పి. మరి అంత ఎంతో కాముగా ఉండి దేశ విదేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఓటేయటానికి పోటెత్తినట్టు వచ్చిన ప్రజలను చూసి మహిళా ఓటు శాతం పెరిగింది అని చెప్పి కూడా మాదంటే అధికారం మాదని అన్ని పక్షాలు అన్నప్పటికీ కూడా ప్రజల తీర్పు మాత్రం సుస్పష్టంగా ఒకే విధానంతో రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించారు. ఆ తీర్పే అమలు చేశారు. మీడియా ద్వారానే ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.